Hi viewers, welcome to Market Maddy. Next week మనకు యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. లాస్ట్ వీక్ నేను పెట్టిన వీడియోలో మీరు కానీ వాచ్ చేస్తుంటే, ఎవ్రీ వీక్ పెడుతుంటాం మనం ఈ వీడియో, నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది యూఎస్ మార్కెట్స్ అని. లాస్ట్ వీక్ కానీ మీరు కానీ వాచ్ చేస్తుంటే దాంట్లో మీకు ఆల్రెడీ చెప్పాను, S and P five hundred and Nasdaq up ట్రెండ్లోకి వచ్చున్నాయి. And DOWJONES మీకు forty thousand five fifty cross అయితే మీకు థౌజండ్ పాయింట్స్ మినిమం ర్యాలీ ఉంటుందని చెప్పని మీకు చెప్పాను. Already already forty thousand five fifty మండేనే cross అయింది. క్రాస్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఈరోజు నిన్న క్లోజ్ అయింది మీకు forty one thousand three hundred three hundred పైన క్లోజ్ అయింది. సో ఇది జనరల్గా మార్కెట్ యూఎస్ మార్కెట్స్ ఆ మూడు ఇండిసెస్ అప్ ట్రెండ్లోకి వచ్చాయి. మోస్ట్ ఆఫ్ the stocks అప్లోనే move అవుతున్నాయి కంటిన్యూస్గా. ఇక్కడ మధ్యలో ఏంటంటే when market is in up trend, మన దగ్గర కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళు జోకర్స్ లాగా యూఎస్ మార్కెట్ ఇన్ రెసెషన్ అని చెప్పి తమ్నైల్స్ పెట్టేసి సబ్స్క్రైబర్స్కి లేనిపోని టెన్షన్స్ క్రియేట్ చేస్తారు. అటువంటి జోకర్లకి సమాధానం చెప్పేది ఓన్లీ మార్కెటే చెప్తుంది. ఎందుకంటే మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంది. అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు అసలు మార్కెట్లో రెసెషన్ అనే సమస్య ఉండదు. యాక్చువల్లీ రెసెషన్ ఒక్క క్వార్టర్లీ జీడిపి కాంట్రాక్ట్ అయినంత మాత్రాన అది రెసెషన్ అని ఎవరు అనరు. మన ఓన్లీ మన తెలుగు ఛానల్స్లో ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు మాత్రమే చెప్తుంటారు. హెడ్లైన్స్ థంబ్నైల్స్ పెట్టుకునేదను రెసెషన్ అని చెప్పి అంటుంటారు. అటువంటి రెసెషన్కి చాలా కండిషన్స్ ఉంటాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. It is not an easy issue కాదు, దాని మీద చాలా ఉంటుంది డిబేట్ చేయాల్సింది. గూగుల్లో సెర్చ్ చేసినా రెసెషన్ ఫ్యాక్టర్స్ ఏంటని చెప్పని మీరు కన్సిడర్ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా you will get lot of information వస్తుంది. అందుకని ఇటు ఇటువంటి తమ్నైల్స్ పెట్టే వాళ్ళని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. U S markets are undoubtedly in up ట్రెండ్లో ఉన్నాయి, అవి పైకే మూవ్ అవుతాయి. ఇంకొక వారం వరకు మినిమం అయితే పైకి మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. T C R levels of Dow Jones, Nasdaq, S and P five hundred ఎలా అనేది నేను మీకు ఆల్రెడీ చెప్పున్నాను. T C Rs of Dow Jones is trend change అయ్యేది forty thousand five fifty, seventeen thousand one thirty and fifty four thousand fifty S and P five హండ్రెడ్కి. NASDAQ seventeen thousand one thirty, S and P five హండ్రెడ్కి ఫైవ్ ఫోర్ ఫైవ్ జీరో. ఈ మూడు లెవెల్స్ అని ఆల్మోస్ట్ ఒక పది రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను నేను. ఇది దాటితే పెరిగిపోతుంది మార్కెట్ అని చెప్పని. పోయిన వారం ఎంత పెరిగింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. పోయిన వారం మనకి పెరిగింది లాస్ట్ వీక్లో DOWJONES ఒక థౌజండ్ నైంటీ పాయింట్స్ పెరిగింది. ఇది నేను పోయిన సండేనే చెప్పాను, డౌన్లో ఉన్నప్పుడు చెప్పాను మీకు థౌజండ్ పాయింట్స్ పెరుగుతుందని. అది క్రాస్ అయ్యి మీకు థౌజండ్ పాయింట్స్ పెరిగింది. Nasdaq five ninety five points పెరిగింది. S and P five hundred hundred and sixty one sixty one points పెరిగింది ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ వస్తుంది కదా, నెక్స్ట్ వీక్ అప్ ఉంటుందా డౌన్ ఉంటుందా అనేది మనకు క్వశ్చన్ వస్తే మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ అంటే రివర్స్ అయ్యే లెవెల్స్ ఏంటి అనేది మినిమం తెలుసుకోవాలి కదా. ఆ రివర్స్ అయ్యే లెవెల్స్ మీకు forty one thousand four ninety one, ఇది కానీ దాటిందంటే ఇంకొక థౌజండ్ పాయింట్స్ పెరుగుతుంది మళ్ళీ. జో Dow Jones four one four nine one కానీ క్రాస్ అయితే అనదర్ థౌజండ్ పాయింట్స్ అంటే forty two thousand five hundred వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక where is the question of recession? Markets పైకి వెళ్ళిపోతున్నాయని చెప్పంటే. తర్వాత NASDAQ మీకు one seven five two seven one two five two four is the level అది కదా, దానిపైనే ఉంది ఇప్పుడు. సో అందుకని కంటిన్యూస్గా అప్ ట్రెండ్కి వెళ్తుంది అనుకుంటాను. S and P five hundred five five six nine దాని లెవెల్ యాక్చువల్లీ దానిపైన ఉంది కాబట్టి ఈ రెండు స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. రేపు four one four nine one కానీ క్రాస్ అయిందంటే DOWJONES అది కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. అవి ఇంకో థౌజండ్ పాయింట్స్ మినిమం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇప్పుడు DOWJONES సెపరేట్గా చెక్ చేసుకుందాం. DOWJONES యాక్చువల్లీ మీకు forty thousand five fifty already cross అయింది. అది దాని టీసీఆర్ అది దాని అది క్రాస్ అయింది. మీకు వాచ్ చేసిన వాళ్ళు four one four nine one watch అది కానీ క్రాస్ అయితే మీకు రేపు four two eight seven two అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే nearly around another one thousand four hundred points పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు డౌన్ సైడ్ కానీ ఒకటి కానీ వెళ్తే వాచ్ చేసే level four zero five five zero అది T C R is the level to watch till such time up ట్రెండ్లోనే ఉంటుంది DOWJONES. ఇది మీరు వాచ్ చేసుకోండి. ఇక్కడ మీరు వాచ్ ఇక్కడ చూడాల్సింది మీరు చార్ట్ చూస్తున్నారు. మీరు ఇది ఇంటర్డే చార్ట్ ఇచ్చాను, లాస్ట్ టైం నేను మంత్లీ చార్ట్ ఇచ్చాను. ఇది ఫ్రైడే రోజు ఎలా క్లోజ్ అయింది చూడండి. మార్నింగ్ ఫ్లాట్గా ఉన్నట్టుండి బాగా పైకి పైకి పెరిగిపోయింది. Last one or two hours ఇది కూడా ఫ్లాట్గా క్లోజ్ అయింది. తర్వాత ఇప్పుడు NASDAQ చెక్ చేసుకుందాం. NASDAQ మీరు one seven one three zero దాని అప్ ట్రెండ్ అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పా కదా, దాటిన తర్వాత అప్ ట్రెండ్ ఉంటుందని. అది మీకు one seven five two four is the level to watch. Already అది క్రాస్ అయిపోయింది. క్రాస్ అయిపోయి ఎయిటీన్ థౌసండ్ వన్ హండ్రెడ్కి వెళ్ళాలి అది యాక్చువల్లీ. అది ఇప్పుడు one seven nine double seven దగ్గర క్లోజ్ అయింది. అది ఎయిటీన్ థౌసండ్ ఆల్రెడీ టచ్ అయింది. ఎయిటీన్ థౌసండ్ వన్ హండ్రెడ్ రేపు క్రాస్ అవుతుందా లేదా అనేది రేపు తెలుస్తుంది మనకి. దాన్ని మీరు వాచ్ చేసుకోండి. But confirmly Nasdaq is an up ట్రెండ్లో ఉంది, ఇది వాచ్ చేసుకోండి. తర్వాత మీరు ఈ చార్ట్ చూస్తున్నారు ఇక్కడ చూడండి, దీన్ని NASDAQ చార్ట్ ఇంటర్డే చార్ట్ ఇచ్చాను, దీన్ని ఒకసారి మీరు చూసుకోండి. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది. తర్వాత S and P five hundred actually U S మార్కెట్స్కి main ఇదే ఎక్కువ, అంటే దీంట్లో ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ ఉంటాయి కాబట్టి దీంట్లో స్టెబిలిటీ బాగుంటుంది, చాలా స్లోగా మూవ్ అవుతుంది. ఇది హైలీ ట్రేడబుల్ ఇండెక్స్ ఇది. దీంట్లో మీకు అప్ ట్రెండ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఫైవ్ ఫోర్ ఫైవ్ జీరో దగ్గర నుంచి స్టార్ట్ అయింది. మొన్న నిన్న క్లోజ్ అయింది ఫ్రైడే రోజు ఫైవ్ సిక్స్ ఎయిట్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. అంటే nearly already five four five zero దగ్గర నుంచి ఒక రెండు వందల పాయింట్ పెరిగిపోయింది ఆల్రెడీ. సో అది ఎక్కడి వరకు వెళ్తుంది అని చెప్పంటే మీకు నెక్స్ట్ ఫైవ్ సెవెన్ సిక్స్ ఫోర్కి వెళ్ళాలి. అది రేపు ఎల్లుండి వెళ్తుందో లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. బట్ ఇదైతే అప్ ట్రెండ్లో ఉంది, NASDAQ అయితే అప్ ట్రెండ్లో ఉంది, S and P five hundred Dow Jones కూడా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. This is all about U S markets. అందుకని మూడు మార్కెట్ సి ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్కి అన్నీ తెలుస్తాయి. రెసెషన్ ఉన్నా మార్కెట్స్ తెలుస్తుంది, లేదా ఎక్స్పాన్షన్ ఉన్నా మార్కెట్కి తెలుస్తుంది. అందుకని మీరు యుఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు ఈ రెసెషన్ అని ఎవరైనా కానీ సరే మీకు తమ్నైల్స్ పెట్టినా పట్టించుకోకండి. You need not bother about them. ఎందుకంటే వాళ్ళకి గూగుల్ సెర్చ్లో ఏం దొరుకుతుందో అది తీసుకుని వచ్చి యూట్యూబ్ ఛానల్లో పెడతారు కాబట్టి వాళ్ళకి పెద్ద ఐడియా ఉండదు. So just don't bother about them. ఈ this is all about U S markets. అదే నెక్స్ట్ వీక్ తప్పకుండా ఇవి అప్ ట్రెండ్లోనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. Subscribe to us if are happy with us. Thank you. Share our video to others also. మీకు కానీ నచ్చినట్టుంటే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి యూఎస్ మార్కెట్స్ మీద, యూఎస్ఏ మీద చాలా స్టోరీస్ చెప్తుంటారు వేరే ఛానల్స్. అవేం అవసరం లేకుండా వాళ్ళు వీటిని చూసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you.